స్థానిక గరుడపక్షి నగర్ ఎంపీపీ పాఠశాల విద్యార్థులకు డాంగే నగర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పలకలు పంపిణీ చేశారు. శుక్రవారం పాఠశాలలో కొత్తగా చేరిన విద్యార్థులకు అవసరమైన పలకలు, పెన్సిళ్లను పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగలక్ష్మి ద్వారా విద్యార్థులకు అందించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం వ్యవస్థాపకులు అమృతల రంగా మాట్లాడుతూ, సంఘ గౌరవ అధ్యక్షులు నేలపోలు ప్రభాకర్ రావు విజ్ఞప్తి మేరకు సంఘ సభ్యులు ఇమంది శ్రీనివాస్ ఆర్థిక సహకారంతో నూతనంగా బడిలోకి చేరిన చిన్నారులకు పలకలను పంపిణీ చేశారు. అలాగే గరుడపక్షి నగర్ ఎంపీపీ పాఠశాల విద్యార్థులకు అవసరమైన స్టీల్ ప్లేట్లు, గ్లాసులను త్వరలో అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం గౌరవ అధ్యక్షులు నేలపోలు ప్రభాకర్ రావు, అధ్యక్ష కార్యదర్శులు కె లక్ష్మణరావు, పఠాన్ బాజీ, ప్రధానోపాధ్యాయురాలు నాగలక్ష్మి, ఉపాధ్యాయులు నాగలక్ష్మి, నాగరాజు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జంగారెడ్డి పట్టణంలోని గరుడపక్షి నగర్ ఎంపీపీ పాఠశాలకు డాంగే నగర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో కొత్తగా జాయిన్ అయిన, బడిలో జాయిన్ అయినటువంటి పిల్లలకి పలకలు అందించడం జరిగింది. మా సంఘ సభ్యులు ఎమ్మెల్యే శ్రీనివాసరావు గారు సహకారంతో గౌరవ అధ్యక్షులు నేలకూరు ప్రభాకరరావు గారు ఈ స్కూల్లో పిల్లలకి గత 3 ఏళ్ల నుంచి ఏదో రకంగా సహకారం అందించాలని తాపత్రయం చెప్తున్నారు. మాకు తోచినంత సహకారాన్ని చిన్నపిల్లలకి అందిస్తూ వాళ్ళని ప్రోత్సహించాలనే ధ్యేయంతో ఈరోజు ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఇక్కడ స్కూల్ పరిస్థితులు చూస్తే ప్రధానోపాధ్యాయులు గారు నాగలక్ష్మి గారు, అలాగే మాస్టర్ నాగరాజు గారు ఎంతో డిసిప్లిన్గా పరిశుభ్రంగా ఉంచడం చాలా సంతోషం కలిగించింది. ఇక్కడ పిల్లలందరినీ, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్నారులని సుమారు 35 మంది వరకు ఉన్నారు. ఇంకా ఓ 15 మంది పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా కానీ పిల్లలకి మధ్యాహ్నం భోజనం కోసం ప్లేట్లు, గ్లాసులు, అలాగే డైరీలు అందిస్తామని చెప్పేసి డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం ద్వారా నేను తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.